అవి లవంగాయలండి, షాజీరా. నాటుకోడి చికెన్ అండి. నేను నాటుకోడి తీసుకొచ్చాను ఇప్పుడు ఒక కే కేజీన్నర. ఒక మరాఠీ మొగ్గ, చెక్క, మెంతులు, షాజీరా, లవంగాయలు, గసగసాలు లాస్ట్లో వేస్తానండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి, స్మెల్ బాగుంటుంది కదా. నాటుకోడిలోకి మనం ఏమేమి వేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇవి విలాచి పువ్వు, ఈ పువ్వు పేరు రా ఏం పువ్వు ఇది? ఆ పువ్వు పేరు రావట్లేదండి నాకు. గసగసాలు ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి. కొన్ని ధనియాలు వేసుకుందామండి. మనకి నాటుకోడి చికెన్లోకి మనకి ఎట్లా అనేది ఏందనేది చూపిస్తున్నానండి. రోలు అమ్మ, రోలు కానీ రోల్లో ఆనియన్ కొంచెం నల్లగా మాడాలని కొంచెం మాడేదాకా ఉంచానండి ఆనియన్ని.
నాకు తెలిసి
మెంతాకు, ఇది జీలకర్ర, ఇది మామూలుగా మన ఇంట్లో పట్టుకున్న కారం, ధనియాలు, జీలకర్ర పొడి మనం అన్నీ వేయించి పెట్టాం. మసాలా వేసుకుని నేను గరం మసాలా ఇది మొత్తం నేను గరం మసాలా మూడు వేస్తాను, నాకు కొంచెం స్పైసీగా ఉండాలి.
వేసాను. అన్నీ వేయించేటప్పుడు చూసారుగా, వేయించి నూరి నాటుకోడికి ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఒక ఒక్క పది నిమిషాలు స్పైసీగా నాటుకోడి చాలా ఎంత టేస్ట్గా ఉంటుందంటే చెప్పలేనండి నేను. నోట్లో ముద్ద పెట్టుకుంటే కరిగిపోవాలి. నేను నూరి పెట్టుకున్న గరం మసాలా వేసానండి. ఇది కొనుక్కొచ్చిన గరం మసాలా అండి. నేను డీమార్ట్లో తెస్తాను. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దించుకునే ముందు ఇది వేసుకోవాలి. జుట్టు కోడైనా నాటుకోడైనా నేను ఇలాగే కొట్టిస్తానండి. నాటుకోడి కర్రీ చూసారు కండి తయారీ విధానం ఎంత బాగా స్పైసీ స్పైసీగా చాలా టేస్ట్గా ఎంత బాగుందో చూసారుగా. చూసారు కదండి తయారీ విధానం. ఇంతేనండి. నా స్టైల్లో నేనైతే ఇలాగే వండుకుంటానండి నాటుకోడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ మంచి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.